Hello all, welcome back to Pushpa mini world అండి. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను నా ఛానల్లో. సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి గిరి ప్రదక్షిణ జరుగుతుంది కదండి, వైజాగ్లో సింహాచలం గిరి ప్రదక్షిణ జరుగుతుంది కదండి. దానికి మేమందరం అంటే మా డిపార్ట్మెంట్ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అందరూ కలిపి ఎవరైతే గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులు ఉన్నారో వాళ్ళకి fruit salad and ice cream water అనేది సర్వ్ చేయడం జరిగిందండి. అంటే డిస్ట్రిబ్యూషన్ చేసామన్నమాట. సో దీనికి ఐడియా వచ్చేసి మా టౌన్ ప్లానింగ్ ఎవరైతే హెడ్ ఉన్నారో మా ప్రవీణ్ సార్ మాట, ఆయన ఆధ్వర్యంలో జరిగింది ఈ ప్రోగ్రామ్ మొత్తం. సో దీనికి మా ప్లానింగ్ సెక్రటరీస్ అందరూ కూడా చాలా హెల్ప్ చేశారండి. అందరూ ఎంప్లాయీసే. సో అందరం కలిపి ఈ ప్రోగ్రామ్ చేసామండి. సో అది ఎలా చేసామనేది వీడియో ఒక్కసారి చూడండి. సో అందరూ కూడా ఎంప్లాయీస్ అయినా ఎవరు కూడా అందరూ పనులన్నీ అందరం షేర్ చేసుకొని వర్క్ చేయడం జరిగిందండి. సో కొంతమంది ఫ్రంట్లో ఉండి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే ఇంకొంతమంది బ్యాక్ సైడ్ ఉండి మొత్తం కటింగ్ సెక్షన్ అంతా వాళ్ళు చూసుకున్నారండి. సో ఇక్కడ ఫ్రంట్లో ఉండే వాళ్ళు ఎంతైతే కష్టపడ్డారో సేమ్ బ్యాక్గ్రౌండ్లో కూడా కట్ చేసే వాళ్ళు అంతే కష్టపడ్డారండి. అందరం కలిపి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసాం. అండ్ మా జోన్ జోన్ ఫైవ్ జ్ఞానాపురం తరపున టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ తరపున మేము ఇది కండక్ట్ చేయడం జరిగిందండి. ఇందులో మా జోనల్ కమిషనర్ సార్ కూడా పాల్గొన్నారు, అలానే మా ఏసీపీ సార్ కూడా పాల్గొన్నారండి. మెయిన్ అంత ముందుండి నడిపించింది అయితే ప్రవీణ్ సార్ అండి. అలానే planning secretaries each and every one ఎవరైతే ఉన్నారో అందరూ మా జోన్ ఫైవ్లో ఉన్న స్టాఫ్ మొత్తం అందరూ వచ్చి లైక్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేశారండి. సో ఒకసారి అందరూ ఈ వీడియో చూడండి. Thank you. Actually మేము ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసామండి. అంటే గిరి ప్రదక్షిణ మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేస్తే మాకు మిడ్ నైట్ వరకు అలా డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నామండి. చాలా కొన్ని వేల మంది భక్తులకు మేము ఇది సర్వ్ చేయడం జరిగింది. సో దానికి మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అలానే మాకు అందరు ఆశీస్సులు కూడా ఉంటాయని, ఆ నరసింహస్వామి ఆశీస్సులు కూడా ఉంటాయని మేము నమ్ముతున్నామండి అండి. సో అదే విషయాన్ని వెంటనే పేపర్లో కూడా వేయడం జరిగింది. నేను ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. అండ్ ఒకవేళ ఈ కంటెంట్ నచ్చినట్లయితే please subscribe to my channel and like చేసి కామెంట్ చేసి షేర్ చేస్తారని కూడా.